శ్రీ షిరిడీ సాయి జీవిత చరిత్రం ఐదవ అధ్యాయం. ఏ విధమైన ఇబ్బందులు లేకుండా హాయిగా సుఖంగా పెళ్లి బృందం షిరిడీకి చేరుకుంది. ఏ ఒక్కరిలోనూ ప్రయాణ అలసట లేదు, మరి ఏ విధమైన కష్టం కూడా లేదు. ఆ ఫకీర్ను ముందు కూర్చోబెట్టినందువల్లనే ఆ ప్రయాణం నిర్విఘ్నంగా, నిరాటంకంగా, జయప్రదంగా జరిగిందని చాంద్ పాటిల్ గట్టిగా నమ్మాడు. ఊరికి వెలుపల ఉన్న ఖండోబా శివుని మందిరాన్ని ఆనుకుని ఉన్న పెద్ద మర్రి చెట్టు తోపులో బల్లును ఆపగానే ఆనందంతో అందరూ బళ్ళు దిగి చకచకా వియ్యాలవారి విడిదింటికి పరుగులు తీశారు. ఏదో లోకంలో విహరిస్తున్నట్లుగా ఉన్న ఆ బాల ఫకీరు మాత్రం అందరూ వెళ్ళిపోయిన తర్వాత బండి నుంచి దిగి ధీర గంభీరంగా అడుగులు వేసుకుంటూ భూగోళపు అంచులను తాకుతున్నాయా అన్నట్లుగా చూపులను అనంత దూరాలకు కేంద్రీకరించి దివ్య తేజస్సుతో ముందుకు సాగుతున్నాడు. ఆ యువ ఫకీర్ని చూసిన మహల్సాపతికి ఆయన సాక్షాత్తు దైవస్వరూపుడనే భావన స్పృశించింది. మహల్సాపతి ఎక్కువగా కబీరు పద్యాలను చదువుతూ ఉండేవాడు. కబీరు భగవంతుణ్ణి సాయి అని సంబోధించాడు తన సాహిత్యంలో. అందువలన మహల్సాపతి ఆ ఫకీర్ని చూడగానే తనకు తెలియకుండానే తాను పూజారిగా ఉంటున్న ఖండోబా మందిరంలో నుంచి బయటకు వచ్చి అప్రయత్నంగానే రెండు చేతులు చాచి దయచేయము సాయి అని సాదరంగా ఆహ్వానించాడు. ఆ విధంగా యువకుడైన ఆ ఫకీర్కు మహల్సాపతి చేత మొదటిసారిగా సాయి అనే పేరు పెట్టబడింది. ఆ తర్వాత సాయిబాబాగా ప్రసిద్ధి చెందారు. బాబా అంటే తండ్రి అని అర్థం. సాయి లోగడ తాను కొన్ని రోజులు ఉన్న ఊరు వెలుపల గల వేప చెట్టు దగ్గరికే మళ్ళీ వెళ్లారు. ఆ వేప చెట్టు కింద ఉన్న గురుధన్ ద్వారకామాయి వెంకుసాల దివ్యశక్తులు సాయి దేహముతో ఒకసారిగా సంభాషించాయి. అవి భాషకందని మాటలు. ఆ స్థితిలోని వారికే అవి అర్థమవుతాయి, సామాన్యులకు అవి వినిపించవు. ఆ విధంగా రెండోసారి షిరిడీకి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో సాయి చేరుకున్నారు. అప్పటి నుంచి సుమారు రెండు సంవత్సరాలు సాయి ప్రతిరోజు ఐదేళ్ల వద్ద భిక్షాటన తీసుకుంటూ ఆ వేప చెట్టు కిందే ఉన్నారు. పగటి వేళల్లో అప్పుడప్పుడు దగ్గరలో గల అడవి ప్రాంతంలోకి వెళ్ళి ఏకాంతంగా ఉంటూ ఉండేవారు. ఒక్కోసారి నాలుగైదు రోజులకు పైగా అడవిలోనే ఆహారం కానీ చివరకు నీళ్లు కూడా దొరకని ప్రాంతంలో ఉండేవారు. దేవీదాస్, జానకీదాస్ అనే సాత్వికులైన భక్తులు సాయిబాబాను ఒక గొప్ప శక్తి గల వారుగా గుర్తించి తరచూ ఆయనతో సంభాషిస్తూ ఉండేవారు. మహల్సాపతి కూడా అప్పుడప్పుడు వచ్చి బాబా దగ్గర వేప చెట్టు వద్ద కొంతసేపు కూర్చుని వెళ్ళేవాడు. గ్రామస్తుల్లో చాలామంది లోగడ కొన్నాళ్ళు ఆ షిరిడి గ్రామంలో ఉండి అనేక మందికి వ్యాధులు నయం చేసిన యోగిగా ఆయనను గుర్తించడం వలన తిరిగి ఆయన నుంచి రోగాలకు మూలికలు, ఆకులు, పసరులను మందులుగా పొంది రోగ విముక్తి పొందుతూ ఉండేవారు. ఆయనకు గొప్ప వైద్యుడనే పేరు వచ్చింది. అదేవిధంగా ఆయనకు గొప్ప ఆధ్యాత్మిక శక్తులు గల మహాపురుషునిగా గుర్తించారు. అందువల్ల క్రమంగా ఆయన యందు కొందరు ఆకర్షితులయ్యారు. అలా దగ్గర కాబడిన భక్తులు కొందరు సాయి నివాసాన్ని వేప చెట్టు కింద నుంచి పక్కన గల పాడుపడి శిథిలావస్థలో ఉన్న మసీదులోకి మార్చే ప్రయత్నం చేశారు. భక్తులకు కోరిక కాదనలేక సాయి వారి కోరిక ప్రకారం పాడుపడిన మసీదులోనికి తన నివాసం మారుస్తారు. ఆ తర్వాత భక్తులు క్రమక్రమంగా దాన్ని బాగుచేసి పైకప్పును కూడా వేస్తారు. ఇలా సుమారు పద్దెనిమిది వందల అరవైలో ఆ మసీదు సాధారణ నివాసయోగ్యంగా తయారైంది. సాధారణంగా ప్రతిరోజు సాయి భిక్షకు వెళ్ళే ఐదిల్లు గణపతిరావు కుమారుడు తాత్యా పటేల్, వామన్ సుఖారాం, అందు సవాయి రామవాణి, మాధవరావు దేశపాండే అంటే శ్యామ, అప్పాజీ పాటిల్. మసీదు ముందు గోడను ఆనుకుని చిన్న ప్రాథమిక పాఠశాల ఉండేది. అందులో మాస్టర్గా పనిచేసేవాడు శ్యామ. అందువల్ల సాయికి దగ్గరవుతూ వచ్చాడు. మహల్సాపతి కూడా తరచుగా సాయి దగ్గరకు వచ్చి రాత్రి చాలా పొద్దుపోయే వరకు అప్పుడప్పుడు ఏవో విషయాలు చర్చిస్తూ ఉండేవాడు. అది చూసిన శ్యామ కూడా వారితో జత కలిసేవాడు. గణపతిరావు కోటే భార్య బాయిజాబాయికి అతని కుమారుడు తాత్యాకు సాయి మీద ఎనలేని ప్రేమ గౌరవాలు ఏర్పడ్డాయి. ప్రతిరోజు సాయి తన ఇంటికి వచ్చి భిక్షాటన తీసుకున్నదే వాళ్ళు భోజనం కూడా చేసేవాళ్ళు కాదు. గ్రామ మనుషు బాటేకి మాత్రం ఫకీరు బాలుడైన సాయి ఒక మోసగాడని, తాను కష్టపడి పనిచేయకపోవడమే కాకుండా ఇతరుల కాలాన్ని కూడా దుర్వినియోగం చేస్తూ అనవసర ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడనే అపోహ ఉండేది. అదే విషయాన్ని బాహాటంగా అందరి ముందు విమర్శిస్తూ ఉండేవాడు. పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో వర్షాకాలం భయంకరమైన తుఫాను ప్రారంభమైంది. బాగోజీ షీండే అనే కుష్ఠరోగి ఒంటరిగా నివసించి ఉన్న పూరికుడిస గాలికి కొట్టుకుని పోయింది. నిలువు నీడలేని అతను వర్షానికి తడిసిపోయి చలిగాలికి వణుకుతూ భరించలేక చలిబాధతో తెలిసిన వాళ్ళ ఇళ్ల దగ్గరకు వెళతాడు. అతను ఇంటి లోపలికి వస్తే అతని కుష్ఠవ్యాధి తమకు వస్తుందన్న భయంతో ఎవరూ లోపలికి రానియరు. ఏం చెయ్యాలో దిక్కుతోచిన బాగోజీ అతి కష్టం మీద దయామయుడైన సాయి ఆశ్రమిస్తాడేమో అని మసీదు వైపుగా నడుస్తూ ఉండగానే గాలి చలి బాధకు నరాలు కొంకర్లు తిరిగి అడుగులు వేయలేక పడిపోయి సాయి అని పెద్దగా కేకలు వేస్తున్నాడు. అంతటి పెను తుఫాన్లోనూ సాయి పరుగును వెళ్ళి బాగోజీని రెండు చేతుల మీద ఎత్తి భుజంపై వేసుకుని మసీదుకు వచ్చాడు. పూర్తిగా తడిసి చలిబాధతో స్పృహ కోల్పోయిన బాగోజీకి వేడిని ప్రసాదించాలంటే నిప్పు వెలిగే స్థితిలో వాతావరణం లేదు. వరుణదేవుడు విజృంభించినప్పుడు అగ్నిదేవుడు పరాజితుడు కాక తప్పదు. అగ్నిని ఆజ్ఞాపించడం వలన ఆ పరిస్థితిలో ఉపయోగం పెద్దగా ఉండదనే భావనతో వేప చెట్టు కింద భూగృహంలో జ్యోతి రూపంలో ఉన్న తల్లి ద్వారకామాయిని పిలుస్తాడు సాయిదేవుడు. దీనులను హీనులను రక్షించి తగిన జ్ఞానాన్ని అందించడానికి ఏర్పడిన సాయి అవతారానికి సహకారం చేయడం కోసం వెంటనే ద్వారకామాయి అదృశ్య జ్యోతి రూపంలో వచ్చి మసీదు లోపల ఉన్న కట్టెలపై జ్వలించి ప్రజ్వలిల్లుతుంది. వెచ్చని వేడిని అందించడం వలన వెంటనే బాగోజీబాయికి తెలివి వస్తుంది. పవిత్రురాలైన ఆ జ్యోతి వేడి తొలిసారిగా తాగడం వల్ల దైవస్వరూపుడైన సాయి స్పర్శ వల్ల బాగోజీ కుష్ఠవ్యాధి వెంటనే నయమవుతుంది. క్షణాల్లో ఈ వార్త షిరిడి గ్రామం మొత్తం పాకుతుంది. అంతవరకు సాయిని వైద్యుడు, జ్ఞాని అని మాత్రమే గ్రహించిన షిరిడి గ్రామ ప్రజలు ఆయనను సాక్షాత్తు భగవంతుడిగా ప్రార్థించసాగారు. సాయి ఆనాటి నుంచి ఆ మసీదుకు ద్వారకామాయి అనే పేరు పెట్టాడు. మొట్టమొదట తాను నివసించిన వేప చెట్టు కింద గురుధన్ మరియు తన గురువైన వెంకుసాలు జ్యోతి రూపంలో ఉన్నారు కాబట్టి గురుస్థాన్ అని దానికి పేరు పెట్టారు. ద్వారకామాయిలో ఆనాడు వెలిగిన అగ్నిని నిరంతరం వాళ్ళు వెలిగిస్తూనే ఉన్నారు సాయిబాబా. కాలక్రమేణా అగ్నిహోత్రంలో కాలిన విభూతినే మందులకు బదులుగా ఇస్తూ ఉండేవారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నిర్విఘ్నంగా ద్వారకామాయిలో వెలుగుతున్న ఈ హోమగుండాన్ని నేడు ధుని అని పిలుస్తారు. ఇందులో కాలిన బూడిదనే విభూతిగా వాడుతున్నారు.
ఒకనాడు నానావళి షిరిడీకి చేరుకుని బాబా దగ్గరికి వస్తాడు. తన పాత పరిచయంతో మామ అని పిలవబోతాడు. చుప్, మాట్లాడవద్దు అని సైగ చేస్తాడు సాయి. మన పాత పరిచయాలు బంధాలకు తావు ఇక్కడ లేదు. కేవలం మన ఇద్దరి మధ్య ఆధ్యాత్మిక బంధం ఒక్కటే ఉండాలనే సాయి భావనను చక్కగా అర్థం చేసుకున్న నానావళి ఆనాటి నుంచి బాబాతో పాటుగా షిరిడిలోనే వేరే చోట శివ నివాసం ఏర్పరచుకుని ఉంటాడు. సాయికి బాహ్య ప్రాణంగా మారు రూపమా అన్నట్లు వ్యవహరిస్తూ బాబాను ఎవరు ఏమన్నా సహించకుండా వెంటనే ఖండిస్తూ వచ్చేవాడు. ఇతను బాబా కన్నా వయసులో చిన్నవాడైనా ప్రాపంచిక అవధులు దాటిన అవధూత. బాబా క్రమంగా గ్రామంలో ప్రజలంతా దగ్గరయ్యారు. ఎవరు ఏ పని ప్రారంభించాలన్నా ముందు సాయి దగ్గరికి వచ్చి చెప్పనిదే మొదలుపెట్టేవారు కాదు. అంతటి స్థితిలో ఉన్నా కూడా దేవుడగు బాబావారు అప్పుడప్పుడు చిన్నపిల్లలతో కలిసి వీధుల్లో గోళీలు ఆడుతూ పిల్లలతో పిల్లవాడిగా కేరింతలు కొడుతూ ఉండేవారు. కానీ ఒక్కొక్కసారి అడవుల్లోకి వెళ్ళి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండేవారు. ప్రతిరోజు బాబాకు భోజనం పెట్టకుండా తాను భుజించని బాయిజాబాయి ఆయన్ను వెతుక్కుంటూ భోజనం బుట్ట పట్టుకుని దాన్ని తలపై పెట్టుకుని ఎంత దూరమైనా నడుచుకుంటూ వెళ్ళి ఆయనకు భోజనం పెట్టిన తరువాతే ఇంటికి వచ్చి మరీ తాను భుజించేది. ఆమె కుమారుడు తాత్యా కూడా ఆమె వెంట వచ్చేవాడు. అతను బాబా భుజాలపై ఎక్కి ఆడుకుంటూ మామ అని పిలుస్తూ ఉండేవాడు. ఆ బాలునిపై బాబా కూడా ఎంతో ప్రేమానురాగాలను కురిపించేవారు. సాయిబాబా వలన షిరిడి గ్రామం ప్రసిద్ధి చెందింది. ఆయన సంసార బంధనాలను జయించారు. జ్ఞానమూర్తి, ఉదార స్వభావం గలవారు, నశించే వస్తువులపై ప్రేమ లేనివారు, ఎప్పుడూ ఆత్మలోకనంలో ఉండేవారు. వారి మనసు అద్దం వల్లే స్వచ్ఛమైనది, ఆశాపాసాలకు లొంగనిది, మానవ మానాలను లెక్కించిన వారు, గొప్ప భేద అని తేడాలు లేనివారు. ఒకే చోట నివసిస్తూ ఉన్న దూర ప్రాంతాల్లో ఎక్కడ ఏమి జరుగుతున్నది అనేది ఆయనకు తెలుసు. సమస్త సిద్ధులు ఆయన పాదాల చెంత ఉన్న ఏనాడు ఆ శక్తులను ఉపయోగించిన వారు. ఇలాంటి మహాశక్తివంతుడు మహిమాన్వితుడైన సాయి స్పర్శ సంసార బంధనాల నుంచి విముక్తిని కలిగించి ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించగలదు. వారి పాదోదకము పాపములను నశింపచేసి పవిత్రపరచుగల శక్తి గలది. వారి విభూది సర్వరోగ నివారణి, సర్వశుభప్రదాయిని. వారి ఆజ్ఞ వేదవాక్. వారి అలసటను గాని నిరుత్సాహాన్ని గాని అమిత ఆనందాన్ని గాని ఎరుగని సచ్చిదానంద స్వరూపులు. సాయి యొక్క ఈ నిజస్థితిని త్వరలోనే అందరూ గ్రహించారు. ఆ తొలి రోజుల్లోనే వీరు అనాథుల కొరకు, దీనుల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి అని విఠలుని వృద్ధభక్తుడైన గౌలిబువ్వ తన అభిప్రాయాన్ని చెబుతాడు. ఒకసారి మెహముద్దీన్ తంబోలి అనే వానితో కుస్తీ పట్టి సాయి ఓడిపోయినట్లు నటిస్తారు. కానీ ఆనాటి నుంచి మహముద్దీన్లోని అహంకారం తొలగిపోయి కుస్తీలు పట్టడం మానేసి క్రమంగా ఆత్మ సాక్షాత్కారం కోసం పాటుపడతాడు. జౌహర్ అలీ అనే ఒక కపట గురువు అహ్మద్నగర్ నుంచి వచ్చి సాయిబాబా తనకు శిష్యుడని చెప్పుకుని ఆయనను వెంట తీసుకుని రహాటా అనే గ్రామానికి వెళ్తాడు.
బాబా ఏ విధంగా అడ్డంకు చెప్పకుండా ఆయన వెంట శిష్యుడిగానే వెళ్ళి సుమారు ఆరు నెలల కాలం శిష్యుని వలె సేవ చేస్తారు. అతనిలో ఎన్ని లోపాలున్న వాటిని ఎత్తి చూపకుండా ఆదర్శ శిష్యునిగా ఎలా ప్రవర్తించాలో అక్కడ వారందరికీ ఆచరించి చూపిస్తారు బాబా. ఆ తరువాత షిరిడి గ్రామస్తులు ఆ కపట గురువు గుట్టురట్టు చేసి సాయిని తిరిగి షిరిడీకి తీసుకువస్తారు. దేవుడకు బాబా ప్రేమను కొంతకాలం అనుభవించి ఆ తర్వాత కొంతకాలం వారు దూరంగా రాహాటాలో ఉన్నప్పుడు ఆ ప్రేమ అందని లోటును షిరిడి ప్రజలు తెలుసుకున్నారు. సాయి మాతృస్వరూపుడని, ప్రేమపూరితమైన వారి మాటలే తమకు అమృతతుల్యమని ఆ గ్రామ ప్రజలు గ్రహించగలిగారు. సాయిని తిరిగి షిరిడీకి తీసుకువచ్చిన ఆనందం కొందరిలో ఆనంద బాష్పాల రూపంలో జలజల కన్నీరు కారుతుంది. అప్పుడు వారికి సాయి ఈ విధంగా తన సందేశాన్ని అందిస్తాడు. నేను మీకు దూరంగా ఉన్నానా, దగ్గరగా ఉన్నానా అని మీరు ఆలోచించాల్సిన పని లేదు. మీరు ఎంత దూరంలో ఉండి ఏం చేస్తున్నా అన్నీ నాకు తెలుస్తూనే ఉంటాయి. మీ అందరి హృదయాలను పాలించేవాడను నేనే. ప్రపంచంలో గల చరాచర జీవకోటి అంతటినీ ఆవరించి ఉన్నాను. ఈ జగత్తును నడిపించి సూత్రధారి అయిన జగన్మాతను నేనే. ఇంద్రియ చాలకుడును, సృష్టి స్థితిలయ కారకుడును నేనే. ఎవరు తమ దృష్టిని నాపై కేంద్రీకరించెదరో వారికి ఏ హాని బాధ ఉండవు. నన్ను మరచి వారిని మాయ శిక్షించును. తొలిసారిగా బాబా నుంచి అధికారయుక్తమైన తన నిజస్థితిని గుర్తించిన అమృత సమానమైన ఈ మాటలను విన్న భక్తులు సాయికి పాదాభివందనం చేసి తరించి ఆనందించారు. ఈ విధంగా క్రమక్రమంగా గ్రామంలో చాలామంది పెద్దలు, పిన్నలు, ఆడ మగ అనే భేదం లేకుండా ప్రతిరోజు బాబా దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని నమస్కరించిన తరువాత తమ నిత్యకృత్యాల్లోకి ప్రవేశించేవారు. అలా వచ్చే భక్తులందరికీ బాబా తన చేతితో స్వయంగా ఊది ప్రసాదం ఇస్తూ ఉండేవారు. ఆజానుబాహుడైన బాబా పైనుంచి కింద వరకు ఒకే బారు లాల్చిని తొడుక్కుని తలపై గురువు వెంకుస ఇచ్చిన గుడ్డను ఎప్పుడూ కట్టుకుని ఉండేవారు. ఎడంవైపు భుజానికి జోలె తగిలించుకుని తిరిగేవారు. కఫ్నీ బాగా మాసిపోయి చిరిగిపోయినా పట్టించుకునేవారు కాదు. భక్తులు ఎవరైనా పట్టుబడితే వాటిని ఉతకడానికి ఇచ్చేవారు. భిక్ష చేసుకొచ్చిన ఆహారం కొంత భాగం తనకు దగ్గరగా వచ్చిన పశుపక్షాదులకు పెట్టి మరికొంత తల్లికి దునిలో సమర్పించి ఆ తరువాత మిగిలిన తాను భుజించేవారు. ఒక్కొక్కసారి పశువులు పక్షులు ముక్కులతో ఆహారాన్ని కెలికేవి. బాబా వాటిని తరిమివేయడం కానీ అసహించుకోవడం కానీ చేసేవారు కాదు. అప్పుడప్పుడు కాళ్ళకు గజ్జలు కట్టుకుని తకియా అని చోట తరచూ నాట్యం చేస్తూ భక్తి గీతాలాపనలు చేసేవారు సాయి. ఆయన కంఠం ఎంతో మధురంగా ఉండేది. ఒక్కొక్కప్పుడు పారవస్యంలో ఆయన పాటలు పాడుతున్నప్పుడు చుట్టుపక్కల గల జనాలతో పాటు జంతుజాలం కూడా పోగై ఆ వైభవాన్ని తనివితీరా చూసి విని ఆనందించేవి. అప్పట్లో దేశం నలుమూలలా హిందూ ముస్లింల మత వివాదాలు బాగా ఉండేవి. ఆంగ్లేయులు కావాలని అశాంతిని సృష్టించేవారు. షిరిడి గ్రామంలో కూడా ఈ భేదం కొట్టొచ్చినట్లుగా కనబడుతూ ఉండేది. ఆనాటి దేశకాల పరిస్థితులను బట్టి తన జన్మ వృత్తాంతం కానీ తల్లిదండ్రుల వివరాలు కానీ సాయి ఎవరికి తెలియజేయలేదు. ముస్లిం మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. స్వయంగా వారి వేషణ ముస్లిం ఫకీర్ను పోలి ఉండేది. మసీదులో హిందువులకు పవిత్రమైన అగ్నిహోత్రం నిరంతరం వెలిగిస్తూ ఉండేవారు. మసీదు ముందు భాగంలో ఎడం వైపుగా తులసి కోటను పెట్టించారు. ఈ విధంగా హిందూ ముస్లింల ఆచారాలు రెండింటినీ కలగాపులకంగా ఏర్పాటు చేసి రెండు మతస్థుల వారిని తన వైపు లాక్కుని యథార్థ జ్ఞానాన్ని ఇరు మతాల వారికి బోధిస్తూ మత సామరస్యానికి, సహజీవనానికి కృషి చేస్తూ ఉండేవారు. క్రమంగా సాయిబాబా పేరు షిరిడి పరిసరాలు దాటి బొంబాయి లాంటి దూర ప్రాంతాల వరకు వ్యాపించడం ప్రారంభమైంది. డాక్టర్లకు అసాధారణమైన జబ్బులు సాయిదేవుని విభూతితో నయమవుతూ ఉండేవి. వారి పాదతీర్థం అమృతతుల్యమైన సంజీవనిలా పనిచేసేది. అసాధ్యమైన పనులు కూడా సాయిబాబాకు మొక్కి తిరిగి ఇంటికి వెళ్లేలోపుగానే పూర్తవుతూ ఉండేవి. వారి వద్దకు వచ్చే భక్తుల్లో ఎక్కువగా ఆర్తులు, అర్ధార్తులే ఉండేవారు. హిందూ ముస్లింలే కాకుండా సిక్కులు, పారసీకులు, క్రైస్తవులు కూడా వారి వద్దకు వస్తూ ఉండేవారు. మహల్సాపతి ప్రతిరోజు బాబాకు నిత్య పూజ స్వయంగా చేసేవాడు. శ్యామ వచ్చే భక్తుల అవసరాలను చూస్తూ ఉండేవాడు. వచ్చిన భక్తులు కొందరిని బాబా దక్షిణ అడిగేవాడు. కొందరు వారంతటా వారుగా ఇస్తామని బాబా తీసుకునేవారు కాదు. అలా తీసుకున్న ధనాన్ని తనను ఆశ్రయించి బ్రతికే పేదలకు ఇస్తూ ఉండేవారు బాబా. గ్రామ మునసబు బాటెకు బాబా చేసే ఈ అనవసరపు అట్టహాసాలు వ్యర్థమైనవని, ఏవో కనికట్లు లాంటి క్షుద్ర విద్యలతో ఈ పనులు చేస్తున్నాడనే భావన మనసులో బాగా పాతుకుపోయింది. బాబా చేసే పనులలో ఏదో లోపం చూపించి అసమర్థుడని భక్తులందరికీ నిరూపించాలనే ప్రయత్నంలో ఉండేవాడు. సాయిదేవునికి దీపాలు వెలిగించడం అంటే చాలా ఇష్టం. గ్రామంలో గల దుకాణాల నుంచి నూనెను యాచించి దానితో ప్రతిరోజు మసీదులో రాత్రిపూట దీపాలు వెలిగిస్తూ ఉంటాడు. కాబట్టి దుకాణదారులను కట్టడి చేసి నూనెను ఇవ్వకుండా చేసి మసీదులో దీపాలు వెలగకుండా చేస్తే బాబా యొక్క అసమర్థత అందరికీ తెలిసిపోతుందనే ఆలోచన చేసి తన శక్తియుక్తులను ఉపయోగించి ఒక రోజున ఎవరూ ఆయనకు నూనె ఇవ్వకుండా చేస్తాడు. సాయి కలత చెందకుండా తిరిగి మసీదు వచ్చి బాగోజీతో మంచినీటిని తెప్పించి దానిని త్రాగుతారు. అలా త్రాగిన నీటిని తిరిగి లోటాలోకి వాంతి చేసుకుని కక్కుతారు. కడుపులో నుంచి తిరిగి వచ్చేటప్పుడు నీరు నూనెగా మారుతుంది. ఆ నీటితో బాగోజీ దీపాలు వెలిగించగా తెల్లవార్లు మసీదులో దీపాలు వెలగడం చూసి నూనెను ఇవ్వటానికి నిరాకరించిన వారందరూ పరిగెత్తుకొచ్చి బాబా పాదాలపై పడి క్షమాపణ కోరతారు. భక్తులు తమ ప్రేమ కొద్దీ దేవుడుగా బాబాకు ప్రతిరోజు పాదపూజ చేస్తూ కుంకుమ పెట్టి చందనం పూస్తూ మంగళహారతులు ఇస్తూ ఉండేవారు. బాబాకు వీటి యందు ఆసక్తి లేకపోయినా భక్తులు ప్రేమను కాదనలేక ఊరుకునేవారు. రోహిల్లా అనే ఒక ముస్లిం భక్తుడు మత ఛాందసంతో మసీదులో మహమ్మదీయుల ఆచారాలకు విరుద్ధంగా గంట కొట్టడం, హారతి ఇవ్వడం చేస్తున్నారు. చేసేది భక్తులైనా దీనికి మూలకారకుడు సాయిబాబాయే కాబట్టి అతనిని అంతం చేయాలనే ఆలోచనతో ఒకనాడు రాత్రిపూట బాబా మసీదు బయట తిరిగే సమయం చూసి కర్రతో తలపై కొట్టి చంపాలనే ఉద్దేశంతో పొంచి ఉంటాడు. సాయి బయటకు వచ్చినప్పుడు వెనక నుంచి తలపై కొట్టబోయే సమయంలో బాబా వెనక్కు తిరిగి తన కళ్ళను పెద్దవి చేసి దృష్టిని అతనిపై కేంద్రీకరిస్తాడు. రెండు కళ్ళలో నుంచి బలమైన రెండు వెలుగు కిరణాలు వెలువడి రోహిల్లా రెండు చేతులను తాకుతాయి. అతనిలోని జవసత్వాలు కుంగిపోతాయి. చేతుల్లో నుంచి కర్ర కిందకు పడిపోతుంది. వెంటనే సాయి ప్రసన్నుడై తన చేతిని ఎత్తి అభయహస్తం చూపగా అందులో మక్కా, మదీనాలు, పవిత్ర ఖురాన్ గ్రంథాలు కనిపిస్తాయి. అప్పుడు రోహిల్లా యా అల్లా అంటూ బాబా పాదాలపై పడతాడు. హిందూ మహమ్మదీయుల మతం మధ్య స్నేహభావాన్ని పెంచడానికి బాబా చాలా ప్రయత్నించాడు.
బాబా బోధనల సారాంశం: హిందువుల దేవుడైన రాముడు, మహమ్మదీయుల దేవుడైన రహీం ఇద్దరూ ఒకటే. వారిద్దరికీ భేదం లేదు. అలాంటప్పుడు వారి భక్తులు అజ్ఞానంతో పోట్లాడుకుంటారు ఎందుకు? అన్ని మతాలు జాతుల వారు సోదరభావంతో కలిసిమెలిసి ఉండి జాతీయ సమైక్యతను సాధించాలి. వివాదములు, ఘర్షణలు, అల్లర్ల వల్ల ప్రయోజనం ఉండదు. ఎవరితోనూ పోటీ పడవద్దు. మీ అభివృద్ధిని మీరే చూసుకోండి. యోగము, త్యాగము, తపస్సు, జ్ఞానము మోక్షానికి దారులు. వీటిలో ఎవరికి వీలైన వాటిని వారు పాటించి మోక్షం పొందవచ్చు. ఎవరైనా నీకు అపకారం చేసినా తిరిగి వారికి నువ్వు అపకారం చేయవద్దు. వీలైనంత మంచిని ఇతరులకు చేస్తూనే ఉండాలి. సాయిదేవుడు తన గొప్పతనాన్ని బాహాటంగా ఎప్పుడూ ప్రదర్శించేవారు కాదు. వారికి శరీర అభిమానం లేదు. తమ భక్తుల యందు వారికి అంతులేని ప్రేమ. వారి దర్శనానికి వచ్చే భక్తుల యొక్క భూత భవిష్యత్ వర్తమానములను చెబుతూ ఉండేవారు. స్నేహితులు, విరోధులు కూడా వారికి సమానులే. షిరిడి ప్రజలు అజ్ఞానులు అయినప్పటికీ బాబా యందు అంతులేని ప్రేమను, భక్తిని కలిగి ఉండేవారు. భగవంతునికి గల ఆరు సహజ లక్షణాలు బాబాలో ఉండేవి. అవి: ఒకటి కీర్తి, రెండు ధనము, మూడు అభిమానం లేకుండా, నాలుగు జ్ఞానము, ఐదు మహిమ, ఆరు ఔదార్యము. భక్తులకు బాబా ఇచ్చు అభయవాక్యములు వర్ణనాతీతములు. బానిసలలో బానిసనకు నేను నీకు రుణస్థుడను. మీ దర్శనముచే నేను తృప్తుడనైతిని. మీ పాద దర్శనము నాకు భాగ్యము. మీ అశుద్ధములో నేను ఒక పురుగు వంటి వాడను. బాబా యొక్క ఈ వాక్యాలు బట్టి భక్తుల యందు ఆయనకు ఎంతటి ప్రేమాభిమానాలో ఎవరికి వారు నిర్ణయించుకోవచ్చు. మనవలే సాధారణ మానవాకారంలో బాబా కనిపిస్తూ ఉన్న ఆయన పరబ్రహ్మ స్వరూపుడు. అందరి మనసులో ఉండేవారు. వారి మనసులో ఎవరి అందును దేని అందును అభిమానం ఉండేది కాదు. కానీ బయటకు కోరికలు పుట్టవలే కనిపించేవారు. వారి మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేది. కానీ తరచుగా తిడుతూ, కేకలేస్తూ, పిచ్చివాని వలె అరుస్తూ ఉండేవారు. ఎప్పుడూ ఆత్మలోకనం చేస్తూ ఉండేవారు. అల్లా మాలిక్ అంటూ ఉండేవారు. మసీదు గోడకు ఆనుకుని బూది ప్రసాదం భక్తుల క్షేమం కొరకు పంచిపెడుతూ ఉండేవారు. మొట్టమొదటి మహల్సాపతి కూడా బాబా ఒక మహమ్మదీయ ఫకీరని భావించాడు. కానీ క్రమక్రమంగా బాబాతో పరిచయం పెరగడం వల్ల నీళ్లను నూనెగా మార్చి మసీదులో దీపాలు వెలిగించిన నాటి నుంచి బాబా సాక్షాత్ భగవంతుని స్వరూపమని నమ్మి ప్రతిరోజు గంధాక్షతలతో బాబాను దైవం వలె పూజ చేసేవాడు, హారతి ఇచ్చేవాడు. భక్తి పారవస్యంలో అప్పుడప్పుడు పాటలు కూడా పాడేవాడు. ఇది మహల్సాపతి ప్రతిరోజు ప్రారంభంలోని దినచర్య. రోహిల్లా, రంగారి మొదలైన మహమ్మదీయ భక్తులు బాబా పూజ విధానాలను చూసి సరిపెట్టుకున్న కొందరు మహమ్మదీయుల మతఛాందస్తులు సంగమనేరులోని తమ మత గురువు సలహాపై బలిష్ఠులైన పది మంది మహమ్మదీయులను తీసుకుని ఒకనాడు ఉదయం మసీదు చుట్టూ పెద్ద పెద్ద కర్రలతో కాపుకాచి ఉంటారు. బాబాను పూజించే వారిలో ప్రధానుడైన మహల్సాపతి పిరికివాడు. మామూలుగానే పూజా ద్రవ్యాలు పల్లెం తీసుకుని మసీదుకు వస్తాడు. అప్పుడప్పుడు వారిలోని ప్రముఖుడైన తంబోలి మహల్సాపతిని పిలిచి ఎవరైనా సరే బాబాను గంధాక్షతలతో పూజ చేసి వాళ్ళను చావకొడతామని హెచ్చరించాడు. భయపడిపోయిన మహల్సాపతి మసీదుకు బయట నుంచి చాలా దూరం నుంచి బాబాకు రోజూ తాను పూజ చేసే విధంగా షోడశ ఉపచార ధ్యాన ఆవాహనాది పూజలు చేస్తూ ఉండేవాడు. పరిస్థితి గమనించిన బాబా, రమ్ము, లోపలికి రమ్ము, ఎప్పటి వలె గంధ పుష్పాలతో నీ పూజ చేసుకొనుము, నిన్ను ఎవరు కొట్టెదరో నేను చూసేదను అంటూ సటకాతో నేలపై కొడతాడు. మేఘగర్జన లాంటి బాబా యొక్క ఆ కంఠధ్వనికే మహమ్మదీయులంతా భయపడిపోయి వెళ్ళిపోతారు. కానీ మహల్సాపతి భయం పూర్తిగా పోదు. ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు తనను చావు కొడతారేమో అని భయపడి ఆ విషయం బాబాతో అంటాడు. అప్పుడు బాబా కరుణా సముద్రుడై మహల్సాపతికి ఇచ్చిన అభయం, వీరు కానీ ఇంకెవరు కానీ ఇక్కడ కానీ ఇంకెక్కడ కానీ ఈ జన్మలో కానీ ఇంకా ఏ జన్మలో కానీ నీకు అపాయం కలిగించేవారు ఎవరూ ఉండరు. నిన్ను వెయ్యి కళ్ళతో నేను రక్షిస్తూ ఉంటాను. నిర్భయంగా ఇంటికి తిరిగి వెళ్ళు. బాబా పలికిన ఈ అభయం ఏ దేవుడు తన భక్తులకు ఎంతవరకు ప్రసాదించి ఉండలేదు. దయామయుడైన సాయిబాబా ఆనాటి మహల్సాపతికి ఇచ్చిన అభయం ఈనాడు భక్తి శ్రద్ధలతో దీనిని పారాయణం చేయు భక్తులందరికీ లభించుగాక. భక్తి శ్రద్ధలతో ఈ అధ్యయనాన్ని పారాయణం చేసిన వారికి విరోధులు కూడా ఆప్తమిత్రులుగా మారుగాక. వారికి గల ఇతిబాధలు తొలగి శాంతి సౌఖ్యములు సాయి పేరును లభించుగాక. ఓం శాంతి శాంతి శాంతి. ఐదవ అధ్యాయం సంపూర్ణం.